రాజధాని లో టిడ్కో గృహాల సముదాయాలను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. మందడం దొండపాడులో స్థానిక M L A Shravan Kumar, C R D A commissioner, TIDCO ఎండీతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణానికి అనుమతించామని, వీటిలో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ల నిర్మాణానికి టెండర్లు కూడా పిలిచామన్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్ల నిర్మాణం దాదాపు పూర్తయిందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం కేవలం తొంభై వేల ఇళ్లను మాత్రమే పూర్తి చేసిందని, వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను పూర్తిగా నాశనం చేసిందని అన్నారు.
కెమెరా వరద.
బట్ అది కాలేదు కాబట్టి అవ్వలేదు కాబట్టి ఇక్కడ మనం ఎస్టీపీ కొత్తగా ప్రపోజ్ చేసాం.
ఓవరాల్ వెళ్తుంది
డెబ్బై ఏళ్ళు డెబ్బై ఆరు వేలు వడ్డీ అండి, మామూలు వడ్డీ పడిందని చూస్తున్నారు.
ఒకళ్ళు చెప్పండి అమ్మాయి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడండి. ఇద్దరు మాట్లాడితే ఎవరు మాట్లాడండి?
ఎల్లో షర్ట్ వేసుకుంటే టీడీపీ అయిపోతారా మీరు?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదల కోసం ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఎంతో ఆనందంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హౌసెస్ కట్టమని యాక్చువల్గా ఆదేశిస్తే ఈ టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసి ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. అందులో ఐదు లక్షలకి కట్టేదానికి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చాం. ఐదు లక్షలు కట్టమని అధికారులకి ఆదేశించాం.
అందులో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు టెండర్ పిలిచారు. ఎక్కడైతే సైట్స్ అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటికీ టెండర్ పిలిచారు. సైట్స్ అవైలబుల్ కాని వాటి కలెక్టర్స్ చెప్పాం, సైట్స్ చూస్తున్నారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజుకే మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు గ్రౌండ్ అయినాయి. మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి అసలు ఈ మొత్తాన్ని కంప్లీట్గా నాశనం చేసింది. ఎలా నాశనం చేసిందంటే రెండు వేల పంతొమ్మిది అయిపోయేటప్పటికి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయిన ఇళ్ళు డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. అంటే డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్ళు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. తర్వాత fifty to seventy five percent అయినవి అరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ అయినవి నలభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు. ఒక ఇరవై ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేవి లక్ష ఇరవై రెండు వేలు. అంటే అప్పటికే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ అయినాయి, నైంటీ పర్సెంట్ అయినాయి, ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్. అయితే వైఎస్ఆర్సీ ప్రభుత్వం రావటం ఈ ఇళ్ళనన్నింటినీ తగ్గించేసి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పదహారు చేశారు. ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి మిగతా యొద్దు, అవసరం లేదు టిడ్కో హౌసెస్, పేదల నిరుపేదలకి మంచి ఇళ్ళు అవసరంలా, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసి ఇస్తే చాలు, నాలుగు గోడలు ఒక స్లాబు, అలాంటి ఇల్లు కడితే చాలని టిడ్కో హౌసెస్ ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి తీసేసి రెండు లక్షల అరవై రెండు వేలు చేశారు. దాంట్లో కూడా కంప్లీట్ చేసింది లక్ష అరవై ఏడు వేలు. ఈ లక్ష అరవై ఏడు వేలలో కూడా డెబ్బై ఏడు వేలు మేమే పూర్తి చేసినాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు చూసి ఆ దేశాల్లో పేదలు నిరుపేదలు కట్టున్నాయో అలాంటి ఇళ్ళు కట్టమని చెప్తే అలాంటి ఇళ్ళు కట్టాం. చక్కటి vitrified tiles, A grade, two feet by two feet, front door frame teak wood, తర్వాత వచ్చే అటకలు, కిటికీలు high quality, doors high quality. అంతేకాదు డిజైన్ చేసిన రోడ్డు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఇక్కడ వేసిన రోడ్డు నాసిరకం రోడ్డు వేసారు వాళ్ళని. High quality roads, drain, underground drain. ఇక్కడ ఒక చిన్న అంగన్వాడీ స్కూల్ పెట్టాలని, ఇక్కడ చిన్న షాపింగ్ కాంప్లెక్స్ పెట్టాలని, ఇక్కడ మళ్ళీ ఒక కమ్యూనిటీ హాల్ పెట్టి ఇవన్నీ డిజైన్ చేసాం. ఎక్కడ అర్బన్ హౌసెస్ కట్టినా, ఎక్కడ టిడ్కో హౌస్ కట్టినా ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ ఉండాలా, ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేసుకోవటానికి, పిల్లలు చదువుకోవడానికి అంగన్వాడీ స్కూలు, పెద్ద కాంప్లెక్స్ అయితే స్కూల్ ఉండాలా.
ఇలా అన్ని వసతులతో యాక్చువల్గా డిజైన్ చేసాం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో వాళ్ళు మొత్తం రాష్ట్రం మొత్తం నాశనం చేశారు. స్కీమ్ కూడా చక్కగా మంచి స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్ను కూడా నాశనం చేసి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రజలు, పేద ప్రజలు యాక్చువల్గా ఈరోజు సఫర్ అవుతున్నారు. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో క్వశ్చన్ వేశారు, సార్ టిడ్కో హౌసెస్ కట్టారు, మన ప్రభుత్వంలో మొదలుపెట్టాం, కట్టాం, తర్వాత ఫెసిలిటీస్ ఏమీ లేకుండా చేశారు అని క్వశ్చన్ వేయటం, దానికి నేను ఆన్సర్ చెప్పటం, దాని మీద ఈరోజు ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ సిఆర్డీఏ కమిషనర్ గారు ఉన్నారు, టిడ్కో ఎండి గారు కూడా ఉన్నారు. ఏదైతే ప్రజలు ఈరోజు రోడ్డు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ డ్రైనేజ్ కానీ, లైట్స్, తర్వాత ఏదైతే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ యాక్చువల్గా తనకి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ట్రీట్ చేసి బయటికి పంపించాలా. అయితే సిఆర్డీఏలో మొత్తం ట్రంక్ లైన్సే వస్తాయి. అప్పుడు దాకా టెంపరీగా అరేంజ్ చేస్తున్నారు. వాటన్నింటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఒక three months three months time నేను అందరికీ చెప్తున్నాను, ఒక త్రీ మంత్స్ టైంలో మ్యాక్సిమం చేయగలిగి చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానా డబ్బులు సున్నా, ఏం లేవు, ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా, ప్రజలు కట్టిన ఇంటి పన్ను, ప్రజలు కట్టిన వాటర్ పన్ను అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెచ్చాం. రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అయిపోయింది. అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వాడింది రెండు వందల నలభై కోట్లే, రెండు వందల నలభై కోట్లే. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వక వదిలేశారు. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మనం ఫార్టీ పర్సెంట్ అంటే వాళ్ళు రెండు వందల తొంభై కోట్లు ఇస్తే మనం నూట యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే పదకొండు కోట్లు ఇచ్చి ప్రభుత్వం ఆ డబ్బులు వదిలేసుకున్నది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మళ్ళీ పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. అవి వదిలేశారు.
అంటే ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డీఏలు చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు. నిన్నే సీఎం గారితో రివ్యూ చేశారు. సీఎం గారు త్వరలో యాక్చువల్గా బడ్జెట్లో యాక్చువల్గా కొంత పెట్టి చేస్తామన్నారు. ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన యాన్యుటీ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇలా ఇబ్బంది ఉంది, కౌలు కౌలు అది ఇబ్బందిగా ఉందంటే యాక్చువల్గా సీఎం గారు రిలీజ్ చేస్తామన్నారు. రైతు సోదరులందరూ చెప్తున్నాను, త్వరలో వీలైనంత త్వరలో దాన్ని యాక్చువల్గా రిలీజ్ చేయిస్తాము. అదేవిధంగా ఈ ఇళ్ళకి యాక్చువల్గా ఏంటంటే స్కీమ్ వాళ్ళు మార్చారు. ఆ స్కీమ్లో కొందరు లాభపడ్డారు, కొందరు నష్టపడ్డారు. అయితే దాంట్లో బ్యాంకులు కట్టాల్సిన అవసరం ఉంది. దాని మీద వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. దానికి కొంత టైం వచ్చేటట్టుగా చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. అది సీఎం గారితో మాట్లాడి బ్యాంక్ వాళ్ళని పిలిచి యాక్చువల్గా దాన్ని ఎంతవరకు చేయగలం అంతవరకు చేయడానికి ప్రయత్నిస్తామని అందరికీ తెలియజేస్తాం.
తాడికొండ నియోజకవర్గంలో మూడు వేల రెండు వందల ఇళ్ళు నిర్మాణం జరిగినాయి. దాదాపు అన్ని చోట్ల ఆక్యుపై చేసి ఇచ్చారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల అనేక సమస్యలు ఎదురైనాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనంతవరం కానీ, మందడం గ్రామంలో కేటాయించిన ఇళ్ళు కానీ, తుళ్ళూరు ప్రాంతంలో కేటాయించిన ఇళ్ళు కానీ సందర్శించినప్పుడు వారు అనేక సమస్యలు నా దృష్టిలో తీసుకొచ్చారు. మొట్టమొదటిది అప్రోచ్ రోడ్స్ సక్రమంగా లేవు.
కంప్లీట్ అయింది మొత్తం.
మంచినీటి సమస్య చాలా పెద్ద ఎత్తున ఉంది. డ్రైనేజీ సమస్య ఉంది. ఆ డ్రైనేజీ ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయో వాటి దగ్గర దుర్వాసన వస్తూ ఉంది అనేది చెప్పారు. అంతేకాదు, మరీ ముఖ్యంగా దొండపాడు, ఐనవోలు ఇతర ప్రాంతాల్లో చుట్టుపక్కలన్నీ కూడా కంప చెట్లు మొలిచి చాలా ఇబ్బందికరంగా ఉంది. లైట్లు లేవని, పైనుంచి వచ్చే డ్రైనేజీని సక్రమంగా పై బయటికి పంపే మార్గం లేక దుర్వాసన వస్తుందని, ఇటువంటి సమస్యలన్నీ నా దృష్టిలో పెట్టిన మేరకు అసెంబ్లీలో ఈ అంశం మీద చర్చకు ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానంగా మంత్రి వర్యులు నారాయణ గారు ఈ రోజున ఇచ్చిన సమాధానమే కాకుండా త్వరగా ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని, ఇక్కడున్న సౌకర్యాలు లేవని తొలగించాలనే ఉద్దేశంతో పర్యటనకు శ్రీకారం చుట్టారు. చాలా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మీడియా ప్రకారం మంత్రివర్యులకి, సిఆర్డి అధికారులకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పేదలందరూ కూడా నివాసం ఉంటున్న ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో సౌకర్యాలు బాగా పెంపుదల చేయాలని, అన్ని సౌకర్యాలతో కూడిన ఇళ్ళు ఇవ్వాలని గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఆర్డీఏ పరిధిలో ఈ నిర్మాణాలు జరిగినాయి.
దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావటం ఈ స్కీమ్ మొత్తాన్ని కూడా నాశనం చేయడం జరిగింది. కొంతమందికి ఉచితం పేరు మీద రూపాయికి ఇల్లు రిజిస్ట్రేషన్ అని, కొంతమందికి ఆక్యుపై చేయకుండానే బ్యాంకు నోటీసులు పంపించటం, ఈ స్కీమ్ అర్థం పర్థం కాని విధంగా తయారు చేశారు. అంతేకాదు, హడావుడిగా ప్రారంభించి నాసిరకం రోడ్లు, నాసిరకం పనులు, అదేవిధంగా ఈ పెయింట్ కూడా చూడండి ఎలిసిపోయిన పరిస్థితి. రంగులు వేసుకోవటం మీద ఉన్న శ్రద్ధ వేరే ఏం లేదు. ఆ రంగులు కూడా నాసిరకం రంగులు వేశారు. దానికి సరైన విధి విధానాలు కూడా పాటించినట్లుగా నా దృష్టిలో లేదు. అందుచేత ఈ విషయం మొత్తాన్ని ఒకసారి సమీక్షించి మన నియోజకవర్గంలోనూ రాజధాని ప్రాంతంలోనున్న టిడ్కో హౌసెస్ మీద ఒక సమీక్ష పూర్తి స్థాయిలో నిర్వహించి ఇక్కడ ఉన్న నిర్వా ఇక్కడ నివాసితులందరికీ కూడా మంచి సౌకర్యాలతో కూడిన నివాసం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మంత్రి గారు ఈ రోజున రావడం చాలా సంతోషదాయకం. డీటెయిల్స్ ఇదే అన్నిటికంటే పెద్ద లొకేషన్ తుళ్ళూరు మండలంలో పదకొండు వందల ఎనభై నాలుగు ఇళ్ళు ఇక్కడ కట్టడం జరిగింది. ఇది మంచి సుందరమైన ప్రదేశంగా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఆదేశం ప్రకారం పనులు జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే సత్వరమే మంత్రి గారు రియాక్ట్ అయ్యారు కాబట్టి, అధికార యంత్రాంగం కూడా కదిలింది కాబట్టి తప్పకుండా జరుగుతాయని నేను ఆశిస్తూ.